హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Chandan Ravi Tej, motivational speaker and law of attraction coach. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఎందుకంటే ఇది ఓ బాలుడి కథ. యుద్ధం అతని ఊరిని నాశనం చేసింది, కుటుంబాన్ని చీల్చేసింది. కాని అతని మనసు మాత్రం ఎడారిలో ఆణిముత్యంలా మెరుస్తూనే ఉంది. మనం కొన్నిసార్లు చిన్న కష్టమొచ్చినా వదిలేస్తాం కదా. కాని ఈ బాలుడు తన దగ్గర ఏమీ లేకపోయినా తన ఆశని వదిలిపెట్టలేదు. అతను మళ్లీ లేచాడు, నిలబడ్డాడు, గెలిచాడు. కాబట్టి ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ కథలోని ప్రతి మాట మీ జీవితాన్ని మార్చేస్తుంది.
ఒకప్పుడు ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్ దగ్గర అరిఫ్ అనే చిన్న పిల్లవాడుండేవాడు. అతని తండ్రి హమీద్ కూలీ పనిచేసేవాడు. తల్లి ఫాతిమా కుట్టు పనిచేసేది. చిన్న తమ్ముడు రాహుల్ పాఠశాలకు వెళ్లేవాడు. వాళ్లు పేదవారు, కాని సంతోషంగా జీవించేవారు. ఒకరోజు ఊళ్ళో బాంబు పేలింది. మట్టి కణాలు ఎగిరిపడ్డాయి. ప్రజలు పరుగులు తీశారు. హమీద్ బయట మార్కెట్లో ఉన్నాడు. తిరిగి రాలేదు. ఇంటికి దగ్గర పేలుడు ధాటికి గోడ కూలిపోయింది. ఫాతిమా గాయపడింది. రాహుల్ భయంతో ఏడుస్తున్నాడు. అరీఫ్ వణుకుతూ అన్నాడు, అమ్మా, ఇంక మనం ఇక్కడుండకూడదు. ఇక్కడ్నుండి దూరంగా వెళ్ళిపోదాం. మనం బ్రతకాలి అనన్నాడు. ఫాతిమా బాధతో కన్నీరు తుడుచుకుంది. అలా వాళ్లు ఒక చిన్న సంచి పట్టుకుని బయల్దేరారు. కొంతదూరం పాదయాత్ర, కొంతదూరం ట్రక్, బస్సు. అలా ఎలాగోలా భారత్ చేరుకున్నారు. తల్లికి గాయాలు, తమ్ముడికి జ్వరం, చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. కాని అరిఫ్ మనసులో ఒక్క మాట మాత్రమే, I never give up.
వాళ్ళు ఢిల్లీలోనే ఒక శరణార్థి శిబిరంకి చేరుకున్నారు. అక్కడ మొదట బ్రతకడమే కష్టమనుకున్నారు. ఆహారం తక్కువ, నీరు కూడా క్యూలో. కాని ఆరిఫ్ చిన్న వయసులోనే పని మొదలుపెట్టాడు. ప్లాస్టిక్ సేకరించడం, కడాయి శుభ్రం చేయడం, ఏ పనైనా చేసేవాడు. వాళ్లను కొందరు చిన్నచూపు చూసేవారు. ఈ పనులు చేస్తూ ఏం సాధిస్తావు అని అడిగేవారు. ఆరిఫ్ నవ్వుతూ, నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కాని నాకు ఆశ ఉంది అని చెప్పేవాడు. ఒకరోజు అక్కడికి ఒక ఎన్జిఓ సంస్థ వచ్చింది. పేద పిల్లలకు చదువు అవకాశాలిస్తామని చెప్పారు. అంతే, వచ్చిన అవకాశం వదులుకోకుండా ఫాతిమా ఆరిఫ్ను వాళ్ల దగ్గర చదువుకోవడానికి చేర్పించింది. మొదట్లో ఆరిఫ్కి హిందీ అర్థం కాలేదు. అక్కడికొచ్చిన పిల్లలు నవ్వేవారు. ఒకసారి క్లాస్లో టీచర్ "Who is your hero?" అని అడిగింది. ఆరిఫ్ తడబడుతూ అన్నాడు, "My hero, my mother." అంతే, క్లాసంతా చప్పట్లు కొట్టింది. ఆరిఫ్ కష్టపడి చదివాడు. పగలంతా పని, రాత్రంతా పుస్తకం. ఒకరోజు నేను గొప్పవాడినవుతాను అని చెమటతో తడిసిన ముఖంతో నవ్వుతూ చెప్పేవాడు.
స్కూల్లో ఒకరోజు రచనా పోటీ జరిగింది. ఆ పోటీలో అరిఫ్ రాసిన నా కష్టం నా బలం అనే టాపిక్కి అతను మొదటి బహుమతి గెలుచుకున్నాడు. ఆ వార్త విన్న తన తల్లి ఫాతిమా ఆనందంతో కన్నీరు పెట్టుకుంది. నువ్వు నా గర్వం బిడ్డా అని తల్లి ప్రేమగా అన్నది. ఆ మాటతో ఆరిఫ్ జీవితం మళ్లీ వెలుగుతో నిండిపోయింది.
ఆరిఫ్ కాలేజీకి అడ్మిషన్ పొందాడు. ఎన్జీఓ స్కాలర్షిప్ ఇచ్చింది. తల్లి చిన్న టిఫిన్ సెంటర్ పెట్టింది. రాహుల్ కూడా స్కూల్లో చదువుకుంటున్నాడు. కాని సమస్యలు ఆగలేదు. ఫీజులెక్కువ, హాస్టల్ లేదు, ఆహారం కూడా సరిగ్గా దొరకదు. ఒకసారి రాహుల్కి జ్వరమొచ్చింది. డబ్బులేక ఆసుపత్రికి తీసుకుపోలేక ఆరిఫ్ రాత్రి ఏడుస్తున్నాడు. అయినా ఆ రాత్రి నిర్ణయం తీసుకున్నాడు. ఫిర్యాదు చేయడం కాదు, పరిష్కారం చూపించాలి అని. అంతే. ఆరిఫ్ పార్ట్ టైం ఉద్యోగం మొదలుపెట్టాడు. పుస్తకాల దుకాణంలో పనిచేస్తూ రాత్రి చదువుకునేవాడు. తన కష్టాన్ని, ప్రతిభని చూసి ఒక ఫౌండేషన్ సహాయం చేసింది. రాహుల్ ఆరోగ్యం కుదుటపడింది. తర్వాత కాలేజీలో చివరి సంవత్సరంలో ఆరిఫ్ టాపర్ అయ్యాడు. ఒక పెద్ద టెక్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం వచ్చింది. ఇప్పుడతను తన తల్లితో, తమ్ముడితో చిన్న ఫ్లాట్లో సంతోషంగా ఉన్నాడు. ఒకానొక సందర్భంలో ఆరిఫ్ మాట్లాడుతూ, నేను యుద్ధంలో అన్నీ కోల్పోయా, కాని నా ఆశను కాదు. మనం పడిపోవడం తప్పు కాదు, కాని లేచి నిలబడకపోవడమే నిజమైన ఓటమి అని అన్నాడు.
ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: ఏ పరిస్థితి వచ్చినా వదిలిపోవద్దు. ఎదురుగాలులు వీచినా మన దారిని మనమే సృష్టించుకోవాలి. ఎందుకంటే జీవితం మనల్ని పరీక్షిస్తుంది, కాని విరమించమని కాదు, బలంగా ఉండమని. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో "I will never give up" అని రాయండి. ఇంకా ఇలాంటి మోటివేషనల్ కథలు వినాలంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. This is Chandan Ravi Tej signing off. Bye bye.